నమో తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స. విశుద్ధి మార్గంలో మనము ప్రతీత్య సముత్పాదాన్ని గురించి చెప్పుకుంటూ అందులో అవిద్య కారణంగా సంస్కారాలు గురించి మాట్లాడుకుంటూ ఉన్నాం. నిన్న అవిద్య ఉండటం వల్లనే చిత్త సంస్కారాలు కలుగుతున్నాయి అని చెప్పుకున్నాం. అవిద్య అంటే ఏమిటి అంటే తెలియకపోవటం, దుఃఖాన్ని గురించి తెలియకపోవటము, కారణాన్ని, దుఃఖ కారణాన్ని గురించి తెలియకపోవటము, నిరోధాన్ని, తర్వాత నిరోధగామిని మార్గాన్ని తెలియకపోవటం వలన వ్యక్తి ఈ మూడు రకాల సంస్కారాలను పొందుతూ ఉన్నాడు. అవే పుణ్య సంస్కారము, అపుణ్య సంస్కారము, అమలిన సంస్కారము. వీటి గురించి మనము చెప్పుకున్నాం. తర్వాత చెప్పుకుందాం. ప్రశ్న: అవిద్య సంస్కారాలకు కారణము అని ఒప్పుకుంటాము, కానీ ఏ సంస్కారాలకు ఏ విధంగా కారణమవుతుందో ఆ విషయం కూడా స్పష్టంగా తెలపండి. సమాధానం: దీనికి సమాధానంగా పాలీలో భగవానుడు చెప్పిన ఈ విషయాన్ని ఉదాహరించవచ్చును. ఒకటి, హేతు ప్రత్యయము అంటే కారణం. హేతు ప్రత్యయం అంటే హేతు కారణం. ఆలంబన కారణము, అధిపతి కారణము, అనంతర కారణము, సమనంతర కారణము, సహజాత కారణము, అన్యోన్య కారణము, నిశ్రయ కారణము, ఉపనిశ్రయ కారణము, పురోజాత కారణము, పశ్చాజ్జాత కారణము, ఆసేవన కారణము, కర్మ కారణము, విపాక కారణము, ఆహార కారణము, ఇంద్రియ కారణము, ధ్యాన కారణము, మార్గ కారణము, సంప్రయుక్త కారణము, విప్రయుక్త కారణము, అస్థి కారణము, నాస్తి కారణము, విగత కారణము, అవిగత కారణము అని ఈ విధంగా పట్టాణంలో 24 కారణాలు చెప్పబడినాయి. ఇక్కడ కారణం అంటే ప్రత్యయాన్ని కారణము అని అన్నాం.
హేతు ప్రత్యయము. ఇది హేతువు మరియు ప్రత్యయం కూడా కావటం వలన హేతు ప్రత్యయము అనబడుతుంది. హేతు అయిన తర్వాత ప్రత్యయంగా ఉంది లేదా హేతుభావంతో ప్రత్యయంగా ఉంది అని స్పష్టంగా చెప్పబడింది. హేతువు మరియు ఫలం కూడా కావటం అంటే ఎట్లా? విజ్ఞానం వలన నామరూపాలు అని చెప్పుకున్నప్పుడు నామరూపాలకు విజ్ఞానము హేతువు. ఈ విజ్ఞానము సంస్కారాలకు ఫలం. ఎందుకంటే సంకార పచ్చయ విజ్ఞానం అని చెప్పుకున్నాం, సంస్కార పచ్చయ విజ్ఞానం. అందువల్ల అదే ఒకదానికి ఫలంగా ఇంకొక దానికి హేతువుగా కూడా ఉంటుంది. హేతువు ఈ శబ్దము అవ్యయ కారణమూలాలకు పర్యాయంగా ఉంది. ఏ ధర్మాలు హేతువు నుండి పుడతాయో మొదలైన మాటల్లో కారణాలు 3 కుశల హేతువులు, 3 అకుశల హేతువులు మొదలైన వాటిలో మూలము హేతువు అనబడింది. ప్రస్తుత ప్రకరణంలో అదే ఉద్దేశింపబడింది. ఈ శబ్దము అవ్యయ కారణమూలాలకు పర్యాయంగా ఉంది. అంటే ఇక్కడ వీటికి బదులుగా దాన్ని వాడటం ఇక్కడ జరిగింది అని. ఏది అవ్యయము కారణమూలము అన్న వాటికి పర్యాయంగా బదులుగా వాడబడింది. ఏ ధర్మాలు హేతువు నుండి పుడతాయో మొదలైన మాటలలో 3 కుశల హేతువులు, 3 అకుశల హేతువులు మొదలైన వాటిలో మూలము హేతువు అనబడింది. ఏ ధర్మాలు హేతువు నుంచి పుడతాయో అని భగవానుడు చెప్పినటువంటి మాటల్లో 3 కుశల హేతువులు, 3 అకుశల హేతువులు కారణాలుగా చెప్పబడ్డాయి. ప్రస్తుతము అదే ఉద్దేశింపబడింది, అంటే దాని గురించే చెప్పబడింది అని. ప్రత్యయం ఈ మాటకు అర్థం ఇది, ఈ కారణం నుండి వస్తుంది కనుక ప్రత్యయము అనగా అది దానిని విడిచి కలగకపోవటం వలన ప్రత్యయము. ఈ కారణం నుంచి ఇది వస్తుంది, అది లేకపోతే ఇది ఉండదు, దానిని విడిచి ఇది కలగదు. అందువల్ల పటిచ్చ అంటే దీని వలన, ఈ కారణంగా ఇది కలుగుతుంది, అందువల్ల ప్రత్యయం అని. పటిచ్చ అంటే ఈ కారణం వలన లేదా దీని వలన అని, దీని మూలంగా అని. ఏతి ఈ రెంటి కలిపి ఇక్కడ పచ్చయం అన్నాడు. అది దానిని విడిచి కలగకపోవటం వలన ప్రత్యయము. ఆ కారణం లేకుండా ఇది కలగదు కాబట్టి ఈ ఫలము, అందువల్ల అది ప్రత్యయము. ఉపకారం చేయటము ఈ ప్రత్యయం యొక్క లక్షణము. ఏ ధర్మం ఏదైనా ధర్మం యొక్క స్థితికి లేదా ఉత్పత్తికి ఉపకరించేదాన్ని ప్రత్యయము అంటారు. ఈ ప్రత్యయ హేతు, కారణ, నిదాన, సంభవ, ప్రభవ మొదలైన శబ్దాలన్నీ ఏకార్థకాలే, అంటే పర్యాయవాచకాలే, ఒకదానికి బదులుగా ఒకటి వాడబడేవే అని. ప్రత్యయమన్నా, హేతు అన్నా, కారణమన్నా, నిదానమన్నా, సంభవం అన్నా, ప్రభవం అన్నా ఒకటే అర్థాన్ని ఇస్తాయి ఇవి అన్నీ. అట్లయినప్పటికీ మాటల వలన అనేకంగా ఉన్నాయి, ఒకే అర్థాన్ని ఇచ్చే అనేక మాటలు ఇవి. ఈ విధంగా ఇది మూల అర్థంలో హేతువుగా, ఉపకారక అర్థంలో ప్రత్యయంగా ఉంది. ఈ రీతిగా సంక్షిప్తంగా మూల అర్థం వలన ఉపకారక ధర్మము హేతు ప్రత్యయము. ఈ విధంగా మూల అర్థంలో హేతువుగా, ఉపకారక అర్థంలో ప్రత్యయంగా ఉన్నది. ఈ రీతిగా సంక్షిప్తంగా మూల అర్థం వలన ఉపకారక ధర్మము హేతు ప్రత్యయము. అంటే హేతువుగా తర్వాత ప్రత్యయంగా ఉన్నది కాబట్టి హేతు ప్రత్యయము అని పిలువబడింది. ఇది ఎట్లాగో ముందు చెప్పుకున్నాము. ఒకదానికి అంటే హేతువుగా ఫలంగా ఉండటం గురించి మనం ముందు చెప్పుకున్నాం. అది ధాన్యాదుల నుండి ధాన్యపు గింజలు ఉత్పత్తి అయినట్లుగా లేదా మణిప్రభ మొదలైన వాటి ద్వారా మణివర్ణం ఉత్పత్తి అయినట్లుగా కుశలాదులలో కుశలత్వాన్ని ఆపాదించేదిగా ఉంది అని ఆచార్యుల అభిప్రాయము. ఇక్కడ ఆచార్యులు అంటే బుద్ధఘోషాచార్యుల యొక్క గురువు రేవతాచార్యులు. కానీ ఇలా జరిగినప్పుడు దాని నుండి ఉత్పన్నమైన రూపాలలో హేతు ప్రత్యయము ఉండటము సిద్ధం కాదు. ఎందుకనగా అది అవి కుశలాదులు కావటాన్ని రుజువుపరచజాలదు. అలాగే అది ప్రత్యయం అని కూడా కాదు. ఇలా చెప్పబడింది. హేతువు హేతువుతో కూడిన ధర్మాలకు అట్లే దాని నుండి పుట్టిన రూపాలకు హేతు ప్రత్యయం నుండి ప్రత్యయము కలుగుతుంది. అహేతుక చిత్తాలకు ఇది లేకుండా అవ్యాకృతం కావటం స్పష్టమే. సహేతుకాల యొక్క సమూల చింతన మొదలైన వాటితో ప్రతిబద్ధమైనవి కుశలం కావటం కూడా స్పష్టమైన విషయమే. కానీ హేతువుతో కూడినది ప్రతిబద్ధం కావటం రుజువు కాలేదు. ఒకవేళ హేతువుతో కూడిన వాటిలో స్వభావాన్ని బట్టియే కుశలత్వాదులు ఉన్నట్లయితే సంప్రయుక్తాలలో అంటే వాటి దాంట్లో కూడి ఉన్న వాటిలో హేతువుతో ప్రతిబద్ధమైన అంటే హేతువుతో కట్టబడిన అని అలోభ కుశలం కానీ లేదా అవ్యాకృతం కానీ ఉండని, ఎందుకనగా అచట అవి రెండే ఉంటాయి. అందువలన సంప్రయుక్తాలలో వలనే హేతువులలో కుశలాదులు ఉండటాన్ని గురించి అన్వేషించాలి. కుశలాదులు ఉండటాన్ని రుజువుపరచటంతో హేతువుల మూలార్థాన్ని పట్టుకోకుండా ఆలంబనంలో సుస్థిరమైన సత్తను రుజువుపరచటం వలన విపరీతమేమీ కలుగదు. హేతు ప్రత్యయం నుండి ప్రాప్తించిన ధర్మమే పెద్ద స్థిరమైన మొదలు కల వృక్షంలా స్థిరము సుప్రతిష్ఠితము అవుతుంది. అహేతుకము తిలబీజక శైవాలము చిన్న విత్తనం గల పాచితీగ వలె స్థిరం కానీ సుప్రతిష్ఠితం కానీ కాదు. ఈ విధంగా మూల అర్థం నుండి ఉపకారకము అనగా సుప్రతిష్ఠితం కావటము రుజువుపరచబడటం వలన ఉపకారక ధర్మాన్ని హేతు ప్రత్యయంగా తెలుసుకోవాలి. ఆలంబన కారణం. దీని తర్వాత ఇతర ప్రత్యయాలలో ఆలంబనం ఉండటం వలన ఉపకారక కర్త అయిన ధర్మమే ఆలంబన కారణము. ఇది రూపాయతనం చక్షుర్విజ్ఞానానికి అని ఇలా ఆరంభించి కూడా ఏ ఏ ధర్మాల వలన ఏ ఏ ధర్మాలు పుడతాయో ఆయా ధర్మాలు ఆయా ధర్మాలకు ఆలంబన కారణాలుగా ఉంటాయి. ఇలా ముగించటం వలన అంటే పఠానంలో ఇలా చెప్పబడింది. ముగించటం వలన చివరకు ఏ ధర్మము ఉండదు అని కూడా కాదు. బలం లేనివాడు కర్రనో తాడునో పట్టుకొని నిలబడినట్లుగా చిత్త చేతసిక ధర్మాలు కూడా రూపాదులను ఆశ్రయించుకునియే ఉత్పత్తిని స్థిరత్వాన్ని పొందుతాయి. అందువలన చిత్త చేతసికాలన్నిటికీ ఆలంబనమైన ధర్మాలను ఆలంబన కారణాలు అని తెలుసుకోవాలి. చిత్త చేతసిక ధర్మాలన్నిటికీ ఆలంబనాలు ఏవి అంటే రూపాదులే అని మళ్ళీ చెప్పుకోవాలి మనం ఇక్కడ. ఏది? శబ్దము, స్పర్శ, రూపము, రుచి, వాసన, ధర్మము, అవి వాటి ఆధారంగానే ఆలంబనం, వాటి ఆలంబనంతోనే చిత్త చేతసిక ధర్మాలు ఏర్పడతాయి కాబట్టి అవే వాటికి ఆలంబన కారణాలు అని చెప్పుకోవాలి. అధిపతి కారణం, జ్యేష్ఠము, అన్నిటికన్నా ముఖ్యమైనది అనే అర్థంతో ఉపకారకర్త అయిన ధర్మము అధిపతి ప్రత్యయము అనబడుతుంది. అది సహజాత ఆలంబన భేదంతో రెండు విధాలుగా పిలువబడుతుంది. అక్కడ ఛందాధిపతి ఛందంతో కూడి ఉన్నవాడు, ఛందం అంటే కోరిక, ఛందంతో కూడి ఉన్న వాటికి అలాగే వాటి నుండి ఉత్పన్నమైన రూపాలకు అధిపతి కావటం వలన కారణం అవుతుంది. అంటే కోరికతో ఉన్నటువంటి వాటికి, వాటి నుంచి ఉత్పన్నమైన రూపాలకు ఆ కోరికనే అధిపతి కావటం వలన అది కారణము అవుతుంది. మొదలైన పఠానంలోని వచనాలతో ఛందము, శక్తి, చిత్తము, మీమాంస అనబడే నాలుగు ధర్మాలు అధిపతి కారణము అవుతాయి. ఛందము, శక్తి అంటే అదే వీర్య అంటే కోరిక, కోరికతో సమాధిని కలిగించుకోవటము, ఇవి ఇంతకుముందు చెప్పుకున్నాం అనుకుంటున్నాం మనం దీంట్లో. తర్వాత శక్తితో ప్రయత్నించి సమాధిని పొందటము, చిత్తం అంటే ఏకాగ్రత, ఏకాగ్రతతో సమాధిని పొందటము, విచారణతో పొందటము, ఈ నాలుగు ధర్మాలు అధిపతి కారణం అవుతాయి. అంటే కోరికతో సమాధిని పొందినప్పుడు దానికి కోరికనే అధిపతి. అదేవిధంగా వీర్యంతో ప్రయత్నించి పొందినప్పుడు వీర్యాధిపతిగా ఉంటుంది. తర్వాత చిత్తముతో సమాధిని పొందినప్పుడు అంటే ఏకాగ్రతతో చిత్తం అధిపతిగా ఉంటుంది. చివరి దాంట్లో మీమాంస అంటే చింతన, విచారణ అధిపతిగా ఉంటుంది. అంతేకాని ఒకదానితో కాదు, ఛందాన్ని ముఖ్యంగా జ్యేష్ఠంగా తలచి చిత్తం ప్రవృత్తమైనప్పుడు ఛందమే అధిపతిగా ఉంటుంది. ఆ సమయంలో మిగిలిన మూడు ఉండవు. మిగిలిన మూడింటికి కూడా ఇదే విధంగా అన్వయించుకోవాలి. అంటే శక్తితో ప్రయత్నించి సమాధిని పొందినప్పుడు అక్కడ శక్తియే అధిపతిగా ఉంటుంది, ఇతరము ఉండవు అని ఈ విధంగా తెలుసుకోవాలి. ఏ ధర్మాన్ని ప్రధానంగా లేదా గురువుగా తలంచి అరూపధర్మం ప్రవృత్తమవుతుందో అది వాటికి ఆలంబనాధిపతి అవుతుంది. పాలీలో ఇలా చెప్పబడింది. ఏ ఏ ధర్మాలను ప్రధానంగా తలచి ఏ ఏ చిత్త చైతసిక ధర్మాలు ఉత్పన్నమవుతాయో ఆయా ధర్మాలు ఆయా ధర్మాలకు అధిపతి కారణం కావటం వలన కారణం అవుతాయి. అదే ఇప్పుడు వీటిలో ఈ నాలుగింటిలో ఒక దాంట్లో కోరిక ఛందము ప్రధానంగా అధిపతిగా ఉన్నది. రెండవ దానికి శక్తితో ప్రయత్నించటం వలన ఆ సమాధి పొందబడింది కాబట్టి అక్కడ వీర్యనే అధిపతి. మూడవ దాంట్లో చిత్తం అదే ఏకాగ్రత తో సమాధి పొందబడింది, అక్కడ చిత్తమే అధిపతి. నాలుగవ దాంట్లో మీమాంస అధిపతి. అంటే ఏది ప్రధానంగా ఆ సమాధి ఏర్పడుతున్నదో, ఏది ప్రధాన కారణంగా ఏ ధర్మం ఏర్పడుతున్నదో దానికి ఆ మొదట ఆ ప్రధానంగా ఉన్నదే అధిపతి. అనంతర కారణం, అంతరము అంటే భేదం కలిగించకుండా ఉపకారకర్త ధర్మము అనంతర కారణము అనబడుతుంది. ఇంకా సమనంతర కారణము సమం కావటం వలన ఉపకారకర్త ధర్మము సమనంతర కారణము అనబడుతుంది. ఈ రెండు ధర్మాల గురించి శాస్త్రాలలో వివిధ విధాలుగా వర్ణించబడింది. దాని అంతటి సారము ఇది. చక్షుర్విజ్ఞానం తర్వాత మనోధాతువు, అట్లే మనోధాతువు తర్వాత మనోవిజ్ఞాన ధాతువు అనేది చిత్తనియమంగా ఉన్నది. వీటి గురించి మనం ముందు విపులంగా చెప్పుకున్నాం. ఏది కంటితో రూపాన్ని చూసినప్పుడు ఈ చక్షుర్విజ్ఞానం ఏర్పడటము, దాని తర్వాత మనోధాతువు, మనోధాతువు తర్వాత మనోవిజ్ఞాన ధాతువు అనేది అది చిత్తం యొక్క నియమం. అంటే సృష్టి నియమం, చిత్తం యొక్క నియమము ఆ విధంగా ఉన్నది సహజంగా. ఎందుకనగా అది ఇతర విధంగా కాక ముందరి ముందరి చిత్తంతోనే ఏర్పడుతుంది. అంటే ఇందులో చక్షుర్విజ్ఞానం తర్వాత మనోధాతువు, దాని తర్వాత మనోవిజ్ఞాన ధాతువు ఒకదాని తర్వాత ఒకటి ఏర్పడుతూ ఉంటాయి. అందువలన తమ తమ లోపల తగినటువంటి చిత్తాన్ని ఉత్పన్నం చేయటంలో సమర్థమైన ధర్మమే అనంతర కారణము. అంటే తమ తమ లోపల ఈ ఉదాహరణకి చక్షుర్విజ్ఞానం తర్వాత మనోధాతువును ఉత్పన్నం చేయాలి, మనోధాతువు తర్వాత మనోవిజ్ఞాన ధాతువు ఉత్పన్నం చేయాలి. ఏది ఉత్పన్నం చేయాలి అక్కడ? చిత్తమే ఉత్పన్నం చేయాలి, చిత్త నియమం అది. అందువలన తమ తమ లోపల తగినటువంటి చిత్తాన్ని ఉత్పన్నం చేయటంలో సమర్థమైన ధర్మాన్నే అనంతర కారణం అంటారు. అంటే దాని అనంతరము ఇది ఏర్పడుతుంది కాబట్టి ఇది అనంతర కారణం. అందుకే ఇలా చెప్పబడింది. అనంతర కారణము చక్షుర్విజ్ఞాన ధాతువు, అలాగే దానితో కూడి ఉన్న ధర్మాలు మనోధాతువు, అట్లే దానితో కూడి ఉన్న ధర్మాలకు తర్వాతి కారణంతో కారణం అవుతుంది. అనంతర కారణమే సమానంతర కారణము. కేవలము శబ్దంలోనే భేదం కానీ ఇతర విధాలుగా భేదము లేదు. ఇక్కడికి ఈరోజు చాలు. ఇవి ఈ అభిధమ్మ విషయాలు కొంత కఠినంగా ఉంటాయి. వాటిని శ్రద్ధగా విని విచారించి దాని గురించి ఇంకా ఇతరత్ర సమాచారం దొరికితే దానికోసం కూడా ప్రయత్నించినప్పుడే అవి స్పష్టంగా అర్థమవుతాయి. లేకపోతే అర్థం కావటం కొంత కష్టమే. ఇక్కడికి ఈరోజు చాలు.